బెజ్వల్ పట్టణంలో గణేష్ నవరాత్రి ఏడవ రోజు సందర్భంగా హౌసింగ్ బోర్డ్ కాలనీలోని ఇక్కడ మా నంగునూరు విజయ్ గారి ద్వారా నంగునూరి సత్యనారాయణ విజయలక్ష్మి ప్రతి సంవత్సరము ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుండి ఇక్కడ ప్రతి సంవత్సరము అన్నదానం చేయడం జరుగుతుంది మా హౌసింగ్ బోర్డు కాలనీలో మా మల్లేశం అన్న మా వాసుగారు తిరుపతి రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ప్రెసిడెంట్గా ఉండి ఈ విధంగా చేద్దామంటే చేద్దామని ప్రతి సంవత్సరం కూడా మాకు విగ్రహం కూడా ఇప్పిస్తామంటే ఇప్పటి వరకు బుకింగ్ ఉండి మాకు అవకాశం దొరకలేకపోయింది అందుగురించే మా మహాలక్ష్మి హోంస్లో విగ్రహాన్ని ఇప్పించడం జరిగింది మేము ప్రతి సంవత్సరము అల్పాహారమే కానీ అన్నదానమే కానీ లడ్డు ఖరీదు చేయడమే కానీ వినాయకులను ఇప్పించడం కానీ ఆనవాయితీగా పది సంవత్సరాల నుంచి నేను ఇప్పిస్తున్నా ఆ గణేష్ మహారాజు అందుకు చల్లగా చూస్తుండే కనుక ఇది నా ఆనవాయితీగా ఎక్కడైనా అన్నదానం అంటే నేను ఎనకబోయే ముచ్చటనే లేదు అన్నదానం కానీ విగ్రహదాత విగ్రహమే కానీ ప్రతిసారి దేవీ నవరాత్రులే కానీ వినాయక నవరాత్రి ఉత్సవాలే కానీ అమావాస్య అన్నదానమే కానీ మాసశివరాత్రి అన్నదానమే కానీ ఎప్పుడే కానీ ఎవరైనా కోరిక మేరకు అన్నదానం చేయమంటే మా నగుని వంశంలో ఆ విజయ్ కానీ నేను కానీ ముందుండి అన్నదానం చేస్తున్నాము ఆ విధంగానే మాకు దేవుడు కూడా చల్లగా రాసిస్తున్న కనుక మా శక్తి ఉన్నంత వరకు మాకు దేవుడు ఇదే విధంగా కలిగిస్తే మేము ఎప్పుడు కూడా చేయడానికి ఎండకపోయే సమస్యనే లేదు అందు గురించి మాకు మేము చేస్తున్న కార్యక్రమాలకు మా ఆర్యభై సోదరులే కానీ మా గజ్వేల్ మిత్రులే కానీ మా ప్రెస్ మిత్రులే కానీ మాకు ఎంతో సహకరించి మేము చేసే కార్యక్రమాన్ని తెలంగాణ జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంవత్సరం వినాయక చవితి సందర్భంగా మంచి వర్షాలు పడి అందరూ రైతులు ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు మనస్ఫూర్తిగా అందరూ సంతోషంగా ఉన్నందుకు ఆ గణేష్ మహారాజుకు ఆ వెంకటేశ్వర స్వామికి మా పరమేశ్వరి మాతకు ప్రత్యేకంగా మా గజ్వల్ ఇదే భక్త బృందం తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీలో మంచిగా విజయంగా నంగనూరి సత్యనారాయణ సేటు విజయసేటు ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం మంచి బ్రహ్మాండంగా జరిగింది చాలా సంతోషం ఇదే విధంగా ప్రతిసారి మంచిగా జరగాలని కోరుకుంటున్నాను ఆ గజ్వల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వైశ్వర్యాలతోటి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ గణేష్ మహాత్ముని ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతుంది